హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మనం దగ్గర డబ్బులు లేనప్పుడు మనం బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు మనము ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే బంగారం మనం బంగారం కొనాలి, బంగారం రేటు పెరిగిపోతుంది అని చెప్పి అనుకున్నప్పుడు మన దగ్గర అసలు కొనడానికి ఒక రూపాయి కూడా లేనప్పుడు మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అంటే కనుక, మా కజిన్ ఒక అమ్మాయి టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో తనకైతే మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయినప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు తనకైతే ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు గోల్డ్ అయితే పెట్టారు. అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ అంటే ఒక చోళీ, తర్వాత ఉంగరం, వాళ్ళ హస్బెండ్కి ఒక రింగు, అలాగా మొత్తం కలిపి ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు గోల్డ్ అయితే తనకి పెట్టారు. అయితే ప్రజెంటు తన ఫిఫ్టీన్ గ్రామ్స్ మాత్రమే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి కాంచి తెచ్చుకున్న ప్రజెంటు తను యాభై నుంచి అరవై గ్రాముల బంగారం అయితే కొనుక్కుంది. అది ఈ టెన్ ఇయర్స్లో కొనుక్కుంది. అది ఎలా కొనుక్కుంది అంటే కనుక, మ్యారేజ్ అయిన కాంచి వీళ్ళైతే సిటీలో ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళ అత్తగారు వాళ్ళది పల్లెటూరు. సో అప్పుడు కాంచి సిటీలోనే వీళ్ళు వేరే కాపురం అయితే పెట్టి ఉంటున్నారు. మ్యారేజ్ అయిన వన్ ఇయర్కి వాళ్ళకి ఒక బేబీ అయితే పుట్టింది. ఆ బేబీకి వాళ్ళ అత్త వాళ్ళు కొద్దిగా డబ్బులు ఇచ్చారంట, తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు కొద్దిగా డబ్బులు ఇచ్చారంట. ఆ డబ్బులతో తను ఆ టూ థౌజండ్ ఫిఫ్టీన్ టైంలోనే ఒక నాలుగు గ్రాముల్లోని రెడీమేడ్లో చైన్ అయితే తీసుకుంది ఆ పాప కోసం. అలా అలాగా తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ ఆ టైం కల్లా తనకైతే ఒక థాట్ ఏంటంటే, ఎలా అయినా బంగారం కొనుక్కోవాలి, తన మెడలో తాడు కూడా లేదు. మ్యారేజ్ అయిన ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు తాడు వేసుకుంటారు కదా, ఆ విధంగా తనకి తాడు కూడా లేదు అని చెప్పి ఎలా అయినా తాడు కొనుక్కోవాలి అని చెప్పి గట్టి పట్టుదలతోని తను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి తను అప్పుడు కాంచి నెమ్మదిగా ట్యూషన్స్ చెప్పడం మొదలుపెట్టిందంట. ట్యూషన్స్ చెప్పడం మొదలుపెట్టింది, బాగానే ఉంది, నెల నెల కొద్దిగా అమౌంట్ అయితే వస్తుంది. కానీ మనం బంగారం కొనుక్కోవాలంటే ఆ అమౌంట్ అయితే సరిపోదు కదా. సో తనకి ఏం ఆలోచన వచ్చిందంటే, తన దగ్గర ఇప్పుడు పాపకి ఉన్న నాలుగు గ్రాములే కానీ తను మ్యారేజ్ టైంలో పెట్టించుకున్న ఒక పదిహేను గ్రాములు మొత్తం కలిపి ఒక ఇరవై గ్రాముల వరకు బంగారం అయితే ఉంది. ఆ బంగారం అయితే బ్యాంకులో పెట్టి, బ్యాంకులో తాకట్టు పెట్టి కొద్దిగా డబ్బులు తెచ్చుకొని ఆ డబ్బులతో తనకి మెడలో తాడు కొనుక్కోవాలి అని చెప్పి తనకి ఆలోచన అయితే వచ్చింది. ఆ ఆలోచన వాళ్ళ హస్బెండ్కి చెప్పింది. వాళ్ళ హస్బెండ్కి చెప్తే వాళ్ళ హస్బెండ్ అన్నారు, ఇదంతా పెద్ద తలకాయ నొప్పి పనేమో, ఆలోచించావా నువ్వు అంటే, లేదు నేను నెల నెల నేను ట్యూషన్ చెప్పే డబ్బులు వస్తున్నాయి కదా, అది నెమ్మదిగా కట్టుకుంటాను, నేను తాకట్టు పెట్టిన గోల్డ్ ఏదైతే ఉందో అది విడిపించుకుంటాను, నేను తాకట్టు పెట్టిన డబ్బులతో వస్తాయి కదా ఆ డబ్బులతోనే నేను తాడైతే కొనుక్కుంటానని చెప్పి తను చెప్పింది. చెప్తే ఇంకా వాళ్ళ హస్బెండ్ ఏం చెప్పారంటే, కష్టము నష్టము అదంతా నువ్వే పడు, నాకైతే చెప్పొద్దు అని చెప్పేసి చెప్పారు. సరే తను ఏదైతే ఏదైంది అని చెప్పేసి ఇంకా ఆ ఇరవై గ్రాములు బ్యాంక్లో తాకట్టు పెట్టింది.
అప్పుడు ఆ టైంలోని పది గ్రాములు వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. మనం ఎప్పుడైనా సరే బ్యాంకులో తాకట్టు పెట్టినప్పుడు ఏంటంటే మనకి ఉన్న గోల్డ్కి హండ్రెడ్ పర్సెంట్కి ఎంత ఉందో అంత దానికి లోన్ అయితే ఇవ్వరు. ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నుంచి నైంటీ నైంటీ పర్సెంట్ లోపు అయితే మనకి లోన్ ఇస్తారు. ఆ టైంలో టూ థౌజండ్ సిక్స్టీన్ టైంలో మనకి గోల్డ్ తాకట్టు పెట్టినప్పుడు లోన్ ఇంట్రెస్ట్ అన్నది ఎంత ఉంటుందంటే డెబ్బై పైసలు మాత్రమే ఉంటుంది. అలాగే మనకి గోల్డ్ లోన్లో ఏంటంటే ప్రతి నెల మనము ఇంతే కట్టాలి అని చెప్పి ఏమీ ఉండదు. కా మనకి కుదిరితే కనుక ప్రతి నెల దానికి ఇంట్రెస్ట్ కట్టేసుకోవచ్చు, లేదా మూడు నెలలకు ఒకసారి కట్టచ్చు, లేదా ఆరు నెలలకు ఒకసారి కట్టచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి కట్టచ్చు. మనం సంవత్సరానికి ఒకసారి ఆ ఇంట్రెస్ట్ కట్టకపోయినా సరే వాటిని మనం తిప్పిపెట్టి ఇది చేయొచ్చు. ఆ విధంగా మనము గోల్డ్ లోన్ పెట్టినప్పుడు మనకి బర్డెన్ అన్నది ఏమీ ఉండదు. పైగా డెబ్బై పైసలు మాత్రమే వడ్డీ పడుతుంది కాబట్టి మనము వాటిని ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. సో తనేం చేసింది, ఆ ఆ లోన్ ఆ గోల్డ్ అనేది ఇరవై గ్రాములు తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టి ఆ డబ్బులకి ముప్పై ఏడు వేల రూపాయలు లోన్ అన్నది తీసుకుంది. ఆ ముప్పై ఏడు వేల రూపాయలకి తను పదిహేను గ్రాముల బంగారం తను చేయించుకోవాలి అనుకున్న తాడు ఏదైతే ఉందో ఆ తాడైతే తీసుకుంది. తీసుకొని అప్పటి నుంచి కూడా తను ప్రతి నెల వెయ్యేసి రూపాయలు వెయ్యేసి రూపాయలు కట్టుకుంటా వచ్చింది. అది కూడా మొత్తం తను ఇరవై గ్రాముల బంగారం కదా ఉంది, ఆ ఇరవై గ్రాముల బంగారాన్ని కూడా ఒకే భాగంగా పెట్టకుండా రెండు భాగాలు చేసి పెట్టుకుంది. పది గ్రాములు ఒక భాగం, ఇంకో పది గ్రాములు ఒక భాగం అలా పెట్టుకుంది. అట్లాగా పది గ్రాములకు ఫస్ట్ తను ఒక పది గ్రాములకి అమౌంట్ కట్టేసుకొని వచ్చింది. తర్వాత అది తీరిపోయిన తర్వాత ఇంకో పది గ్రాములకు మొత్తం కలిపి ఈ రెండు కలిపి రెండు సంవత్సరాల్లో గోల్డ్ లోన్ అయితే క్లియర్ చేసేసుకుంది. తన దగ్గర two thousand six eighteen time కల్లా తను తీసుకున్న తను బ్యాంక్లో ఏదైతే ఇరవై గ్రాముల బంగారం పెట్టిందో ఆ బంగారంతో పాటు తన ఒంటి మీద ఉన్న పదిహేను గ్రాముల బంగారం మొత్తం కలిపి ముప్పై ఐదు గ్రాముల బంగారాన్ని అయితే చేసుకుంది. ఆ ముప్పై ఐదు గ్రాముల బంగారం అప్పుడు ఆ టైంలో టూ థౌజండ్ ఎయిటీన్లో రేట్ వచ్చేసి ఇరవై ఏడు వేల రూపాయలు పది పది గ్రాముల బంగారం ఉంది. ఆ పది గ్రాముల బంగారం నెక్స్ట్ ఇదేదో బాగుంది కదా, నాకు ఒక అప్పు అన్నది ఉంటే కనుక నేను బాధ్యతగా కట్టుకుంటున్నాను కదా, ఆ విధంగా నేను అప్పు తీర్చుకుంటున్నాను, బంగారాన్ని కూడా పోగు చేసుకుంటున్నాను కదా అని రెండోసారి కూడా తను అదే పద్ధతిని ఫాలో అయ్యింది. ఫాలో అయ్యి ఈసారి కూడా ఒక ఇరవై గ్రాముల బంగారాన్ని తీసుకెళ్ళి బ్యాంక్లో కుదవ పెట్టుకుంది. పెట్టుకొని దానికి దాని నిమిత్తం నలభై ఐదు వేల రూపాయలు లోన్ అయితే తెచ్చుకుంది. తెచ్చుకొని దాంతో ఒక పదిహేను గ్రాములు బంగారం అయితే కొనుక్కుంది. ఏ తను ఎప్పుడు తీసుకున్నా సరే ఈసారి కూడా తను గోల్డ్తో ఆర్నమెంటే తీసుకుంది. ఏంటంటే నల్లపూసలు కొనుక్కోవాలి అని చెప్పి తనుకుంది. కానీ నల్లపూసలు అయితే కొనుక్కోలేదు. ఎందుకంటే నల్లపూసలు మళ్ళీ కొనుక్కున్నప్పుడు తను ఎప్పుడైనా అవసరమైతే బ్యాంక్లో తాకట్టు పెట్టుకుంటే తనకి అంత లోన్ అయితే రాదు. సో అందుకని ఈసారి ఏం చేసిందంటే పదిహేను గ్రాముల్లో నెక్లెస్ తీసుకుంది. మనము ఎప్పుడైనా సరే గోల్డ్ అన్నది మనం తాకట్టు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఆర్నమెంట్గానే గోల్డ్ కొనుక్కోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం కాయిన్స్ రూపంలో మనం గోల్డ్ కొనుక్కుంటే కనుక మనం బ్యాంక్లో తాకట్టు పెట్టుకోవడం అనేది కుదరదు. ఎందుకంటే బ్యాంక్లో కాయిన్స్ అనేవి తాకట్టు పెట్టుకొని మనకి డబ్బులు అయితే ఇవ్వరు. అందుకనే మనం ఎప్పుడైనా సరే బ్యాంక్లో తాకట్టు పెట్టుకోవాలన్న ఐడియాతో ఉన్నప్పుడు మాత్రం ఆర్నమెంటే ఏ తరుగు మజూరి ఇది పోతాయి అని లేకుండా ఆర్నమెంటే తీసుకుంటే మనకి ఎప్పుడైనా అవసరమైతే మనం బ్యాంక్లో తాకట్టు పెట్టుకోవడానికి వీలైతే ఉంటుంది. ఇంకా ఆ తీసుకున్న లోన్ ఏదైతే ఉందో నలభై ఐదు వేల లోను, అలాగే తను మంత్లీ కొద్ది కొద్దిగా జమ చేసుకొని అట్లాగా మళ్ళీ తను టూ థౌజండ్ ఏ ట్వంటీ లోపే ఆ గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేసుకుంది. ఇంకా గోల్డ్ లోన్ క్లియర్ అయిపోయిన టూ థౌజండ్ ట్వంటీలో మాత్రం తను ఏ లోను పెట్టుకోలేదు. అలాగా ఆ టూ థౌజండ్ ట్వంటీ అంతా కూడా తను ఏ లోను తీసుకోకుండా ఫ్రీగా ఉంది. ఎందుకంటే ఆ టైంలో కొద్దిగా పాండమిక్ కాబట్టి, కరోనా టైం కాబట్టి తన వాళ్ళ డబ్బులు అనేవి ట్యూషన్స్ డబ్బులే కానీ, తర్వాత వాళ్ళ హస్బెండ్కి వచ్చే శాలరీయే కానీ అది అంతగా అంతగా రాకపోవచ్చు. సో అందుకనే ఆ టైంలో తను ఏ లోను పెట్టుకోకుండా ఊరుకుంది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి తన దగ్గర మొత్తం గోల్డ్ ఎంత ఉందంటే మొత్తం ఫస్ట్ తను స్టార్ట్ చేసిన ఇరవై గ్రాములు, తన ఒంటి మీద ఉన్న పదిహేను గ్రాములు, ఇంకో పదిహేను గ్రాములు నెక్లెస్ కొనుక్కుంది కదా, అలాగా మొత్తం తను యాభై గ్రాముల బంగారాన్ని అయితే పోగు చేసుకుంది. ఆ యాభై గ్రాముల బంగారం ఆ టూ థౌజండ్ ట్వంటీ వన్కి వచ్చేసరికి పది గ్రాముల బంగారం వచ్చేసి నలభై వేల రూపాయలు అయితే ఉంది. సో టూ థౌజండ్ ట్వంటీ వన్లో అన్ని పరిస్థితులు చక్కబడ్డాయి కాబట్టి ఈసారి మళ్ళీ తను ఒక పదిహేను గ్రాముల బంగారాన్ని మాత్రమే తాకట్టు పెట్టి లోన్ తెచ్చుకోవడానికి ప్రయత్నించింది. అలాగా పదిహేను గ్రాముల బంగారాన్ని తాకట్టు పెట్టి ఈసారి యాభై ఐదు వేల రూపాయలు తీసుకొని బ్యాంక్ లోను దాంతోనూ పదకొండు గ్రాముల బంగారం అయితే కొనుక్కుంది. అలాగా టూ థౌజండ్ ట్వంటీ త్రీ కల్లా తను ఏదైతే లోన్ తీసుకుందో ఆ లోన్ అనేది అంతని నెల నెల కొద్ది కొద్దిగా జమ చేసుకొని మొత్తం క్లియర్ చేసుకొని వచ్చింది. అలా మ్యారేజ్ అయిన ఒక టెన్ ఇయర్స్ లోపు తను మొత్తం కలిపి దగ్గర దగ్గర అరవై ఒక్క గ్రాముల బంగారం అయితే కొనుక్కుంది. ఎట్లా అంటే తను ఫస్ట్ స్టార్టింగ్ తన దగ్గర ఉన్న ఇరవై గ్రాముల బంగారమే, దాన్ని తన దగ్గర ఏదైతే ఉందో కొనుక్కోవాలి అన్న ఆశ, తపన, ప్లానింగ్, కృషి అవన్నింటినీ కలగలిపి తను ఇరవై గ్రాముల బంగారాన్ని కాస్త అరవై ఒక్క గ్రాము బంగారం వరకు కూడా తను పోగు చేసుకుంది. అంటే మొత్తం ఇప్పుడు ఈ రోజున అరవై ఒక్క గ్రాము వచ్చేసి మనకి నాలుగు నాలుగు లక్షల నలభై వేల రూపాయల వర్త్ గోల్డ్ అయితే తన దగ్గర ఉంది. ఏదైనా సరే మనము డెవలప్ అవ్వాలి, చేయాలి అంటే కనుక కొద్దిగా మనము డేర్ చేసి ఒక స్టెప్ వేసి చూసి అది వర్కౌట్ అయ్యిందనుకోండి, ఆ ప్లాన్ వర్కౌట్ అయ్యిందనుకోండి అదే ఫాలో అవ్వడం, వర్కౌట్ అవ్వలేదనుకోండి అక్కడితో డ్రాప్ అయిపోవడం. అట్లాగా మనం ప్లాన్ చేసుకుంటే కనుక కొద్దిగా లైఫ్లో ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇదండి మన దగ్గర డబ్బులు లేనప్పుడు మనము బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.